హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. YouTube channel గురించి కొన్ని సిరీస్ చేద్దామని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను చెప్పాను కదండి. అయితే అందులో ఒకరు మెసేజ్ చేశారండి, కాపీరైట్ వచ్చేసిందని. ఒకసారి సరే అని నేను వాళ్ళ ఛానల్ మళ్ళీ ఒకసారి విజిట్ చేసి చూసాను ఏ వీడియో అని చెప్పేసి. ఆ కాపీరైట్ వచ్చిన వీడియో వచ్చేసి బర్త్డే వీడియోలో కూడా మాట్లాడొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ అక్కడ బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ వస్తుందన్నమాట. అది వాళ్ళు గమనించుకోకుండా బర్త్డే వీడియో అని చెప్పేసి పెట్టేశారు. చూస్తే బర్త్డే వీడియోకి వెనకాల సాంగ్ ప్లే అవుతుంది. ఇప్పుడు మీరు ఓన్గా షూట్ చేస్తున్నారు కదా, ఒకవేళ సాంగ్స్ వస్తే అది మొత్తం మళ్ళీ మ్యూట్ చేసేసి మన ఓన్ వాయిస్ ఇవ్వాలి. చిన్న చిన్నవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో అలా చేయడం వల్ల కాపీరైట్ వచ్చింది. ఇప్పుడు మీరే షూట్ చేశారు వీడియో, మీరే మాట్లాడారు, అందులో కూడా మీరే మాట్లాడారు, కానీ వెనకాల వచ్చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, ఏదో సినిమా సాంగ్ వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇక్కడ సరౌండింగ్స్లో ఎక్కడైనా సాంగ్స్ ఉంటే నేను మాట్లాడలేను, ఎందుకంటే నాకు కూడా కాపీరైట్ వస్తుంది. ఒక టైం చూసుకొని ఆ సాంగ్స్ రానేటప్పుడు, సాంగ్స్ పెట్టుకున్నప్పుడు, ఎవరైనా ఏమన్నా మ్యూజిక్ వినిపించినప్పుడు, అలాంటప్పుడు నేను వీడియో చేసుకుంటాను. అలా బర్త్డే ఈవెంట్స్ కానీ ఇంకా ఇంపార్టెంట్ విషయాలు. ఇంకా వచ్చేసి భజన అండి, భజనలు కూడా పెట్టొద్దు. వచ్చేసి భజనలు చేస్తారు కదా అయ్యప్ప దగ్గర, ఇంకా వేరే దగ్గర, అలా భజనలు కూడా పెట్టుకోవద్దు. కావాలంటే మీరు షూట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టు. కావాలంటే నా videos చూడండి, అయ్యప్ప పూజ పెట్టాను, ఇరుముడి అప్పుడు కూడా నేను వీడియో పెట్టాను, మొత్తం షూట్ చేసి పెట్టుకున్నాను. కానీ నా ఓన్ వాయిసే ఇచ్చాను నేను, మొత్తం మ్యూట్ పెట్టేశాను. అక్కడ ఎలాంటి సాంగ్స్ కూడా లేవు. కానీ ఎవరైనా ఫోన్ రింగ్ అవుతున్న సడన్ గా అనుకోండి, అది మనం గమనించుకోము. ఆ ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్ కూడా ఇందులో పడుతుంది. వాళ్ళు సాంగ్స్ పెట్టుకున్నారనుకోండి, ఆ సాంగ్ కూడా ఇప్పుడు మనం షూట్ చేసే దాంట్లో పడుతుంది. మనకు తెలియకుండానే కాపీరైట్స్ వస్తాయి. భజనలు కానీ లేదా టెంపుల్స్కి వెళ్తాం, టెంపుల్స్ లో వీడియో మనం షూట్ చేసుకుంటాం. అప్పుడు టెంపుల్స్ లో వీడియో తీసినప్పుడు సాంగ్స్ కంపల్సరీ గుడిలోనే ప్లే చేస్తుంటారు, కొన్ని నామాలు అని చెప్పేసి, లేకపోతే కొన్ని సాంగ్స్ ప్లే చేస్తారు. అలా మనం చూసుకోకుండా వీడియో మాట్లాడేస్తాము, లేకపోతే అలాగే తీసి పెట్టేస్తాము. మ్యూట్లో పెట్టకుండా అలాగే మాట్లాడేసి అప్లోడ్ చేస్తున్నారు. వాళ్ళు మ్యూట్లో పెడితేనే కదండి కాపీరైట్స్ అవన్నీ రావు. చిన్న చిన్న విషయాలతోనే ఇప్పుడు మనం కొంచెం చిన్న మిస్టేక్ చేసినా అని కాపీరైట్ స్ట్రైక్స్ పడతాయి. స్ట్రైక్స్ పడితే మాత్రం చాలా డేంజర్ అండి ఛానల్ కి మాత్రం. 3 టైమ్స్ స్ట్రైక్ పడింది అనుకోండి ఛానల్ పోతుంది. అందుకని నేను ఎన్నిసార్లు చెప్తున్నాను. మళ్ళీ నేను ఆ మ్యూజిక్ ఎలా యూజ్ చేయాలి, కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడిగారు. ఇప్పుడు నేను మొత్తం నోట్ చేసి పెట్టుకున్నాను ఫోన్లో అండ్ ఇక్కడ నోట్బుక్ లో. ఇప్పుడు నేను చెప్తాను అవేంటని చెప్పేసి. అయితే ఒకరు అడిగారు నన్ను, ఒక పెద్ద ఆవిడ సాంగ్స్ పాడుతుందంట, నా ఛానల్లో పెట్టుకోవచ్చా, మా అమ్మమ్మ సాంగ్స్ పాడుతున్నారని చెప్పారు.
అయితే సాంగ్స్ పాడుతున్నారు, కానీ నేను ఛానల్ ఓపెన్ చేసి చూసాను. అయితే ఏమైతుంది, వాళ్ళు సాంగ్స్ పాడుతున్నారు కానీ దేవుడి సాంగ్స్, ఓల్డ్ సాంగ్స్ పాడుతున్నారండి. చాలా ఓల్డ్ సాంగ్స్ పాడుతున్నారు. కానీ ఓల్డ్ సాంగ్ కాదు, న్యూ సాంగ్స్ కాదు, ఎలాంటి సాంగ్స్ పాడొద్దు. నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరే ఒక వీడియో తీశారు, ఆ వీడియో మీరు క్లిక్ అయింది. క్లిక్ అయిన తర్వాత మళ్ళీ అదే వీడియో చాలా మంది చాలా ఛానల్స్ వల్ల పెట్టుకుంటానంటే మీరు కాపీరైట్ స్ట్రైక్ వేయకుండా ఉంటారా? ఇప్పుడు మీరు ఒక వీడియో చేశారు, దానికి టైము మీరు యూజ్ చేశారు, దానికి ఎలా వాయిస్ ఓవర్ ఎలా చేశారు, దానికి మొత్తం కావాల్సినవన్నీ మీరే చేశారు కదా. అలాంటిది మీ కష్టంని మీరు చేసిన వీడియోని వేరే వాళ్ళు అప్లోడ్ చేసుకుంటానంటే మీరు యాక్సెప్ట్ చేయరు కదా. సాంగ్స్ కూడా వాళ్ళు మనీ ఖర్చు పెట్టి చేస్తారు కదా. ఆ మనీ ఖర్చు పెట్టిన వీడియోని మళ్ళీ మనం యూజ్ చేసుకొని మనము క్లిక్ అవుతామంటే వాళ్ళు ఎలా ఊరుకుంటారు? అందుకని చెప్పేసి చాలా కేర్ఫుల్ గా ఉండాలండి. వాళ్ళు మనీ స్పెండ్ చేస్తున్నారు, మనీ స్పెండ్ చేసి ఒక సాంగ్ చేసుకున్నారు. ఆ సాంగ్ మనం పాడతాము అంటే మ్యూజిక్ యూజ్ చేయకుండా, మ్యూజిక్ యూజ్ చేయకండి అంటే ఇలా అడిగారు క్వశ్చన్ అనమాట, మ్యూజిక్ యూజ్ చేయట్లేదు కదా, సాంగ్స్ పాడుతున్నాం కదా అని. కానీ వాళ్ళ సాంగ్సే కదా అండి, సాంగ్ పాడుతున్నారంటే వాళ్ళ సాంగే పాడుతున్నారు కదా, మీరు వాళ్ళ సాంగ్సే యూజ్ చేస్తున్నారు కదా మరి పాడడానికి కూడా. అప్పుడు కూడా కాపీరైట్ పడుతుంది. అస్సలు యూజ్ చేయకండి. మ్యూజిక్ యూజ్ చేయొద్దంటే అవే అనమాట, సినిమా పాటలు కానీ ఏవైనా కానీ ఏవి యూజ్ చేయొద్దు. పాట మ్యూజిక్ కాకుండా ఇలా పాటలు కూడా పాడొద్దు. అందుకే ఈ వీడియో అండి క్లారిఫికేషన్ ఇవ్వడానికి. మ్యూజిక్ అంటే మ్యూజికే అనుకుంటున్నారు, వాళ్ళు కంపోజ్ చేసిన వీడియో మనం వాడుకోవద్దు కానీ మనం పాడొచ్చు అనుకుంటున్నారు. పాడకూడదు కూడా అండి. భజనలు, ఇంకా వినాయక చవితి అప్పుడు డాన్సులు చేయడము, బోనాల పండుగలవి అవన్నీ ఏవి పెట్టొద్దండి. సాంగ్స్ వస్తాయి బ్యాక్గ్రౌండ్ లో, అలాంటి videos పెట్టొచ్చు, కానీ మీరు మ్యూట్ పెట్టేసి దానికి మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి. అలాగా పెట్టేసి బ్యాక్గ్రౌండ్ లో ఏం మ్యూజిక్ వస్తుందో కూడా తెలియదు. ఛానల్లో కొన్ని అప్లోడ్ చేశాను నేను, చూడండి. వంగూరు బోనాలు అని చెప్పేసి ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది మొత్తం బోనాలే అండి. వంగూరులో బోనాలైనాయండి, మా ఊరది. అక్కడ ఎలా బోనాలు జరిగినాయో, బోనాలు రెడీ చేసినప్పటి నుంచి మళ్ళీ అమ్మవారికి సమర్పించిన తర్వాత ఇంటికి వచ్చేంత వరకు నేను అందులో వీడియో పెట్టాను, మొత్తం వీడియో పెట్టాను. కానీ నేను అది మొత్తం మ్యూట్ చేసి మళ్ళీ నా వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాను నేను. మా ఊర్లో జాతర జరుగుతుందండి, అలాంటి videos పెట్టొచ్చా అని కూడా అడిగారు. జాతర పెట్టొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు వీడియో షూట్ చేసుకొని మొత్తం మ్యూట్లో పెట్టి మీ వాయిస్ ఓవర్ ఇవ్వండి. ఇంకొకటి అయ్యప్ప పూజ కూడా పెట్టాను నేను, వీడియో మొత్తం మ్యూట్లో పెట్టి నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇరుముడి అప్పుడు కూడా వీడియో తీశాను, నేను అప్లోడ్ చేశాను. అది కూడా మొత్తం మ్యూట్లో పెట్టి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. మాల్కి వెళ్ళానని చెప్పేసి ఒక వీడియో చేశాను. చాలాసేపు వీడియో, 20 minutes video అండి అది. నేను మొత్తం మ్యూట్ పెట్టేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను.
అలాగే చేయండి. కానీ మొత్తం తీసుకొచ్చి అలాగే అప్లోడ్ చేస్తానంటే మాత్రం వెనకాల మీకు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ వస్తుంది, మీరు చూసుకోరు, అది మొత్తం కాపీరైట్ వచ్చేస్తుంది. ఇలా మాట్లాడుతున్నప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. సరౌండింగ్స్లో ఏమైనా సాంగ్స్, ఏమైనా మ్యూజిక్ పెట్టారా ఏంటని, సౌండ్ వస్తుందా రావట్లేదా అని చూసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వండి. సినిమా పాటలు మీరు పాడుతున్నా అని వాళ్ళు క్రియేట్ చేసినాయి కదా అండి. వాళ్ళు క్రియేట్ చేసిన పాటల్ని మీరు పాడితే అది కూడా కాపీరైట్ స్ట్రైక్స్ కిందనే వస్తుంది. ఒక 2-3 కాపీరైట్స్ వస్తే దాన్ని ఎలాగో అలా సాల్వ్ చేసుకోవచ్చు. మ్యూజిక్ యూజ్ చేయకండి, పాటలు కూడా పాడకండి. అంతేగాని సినిమా పాటలు, పాపులర్ పాటలు పాడతాను అంటే మాత్రం కుదరదండి, కాపీరైట్స్ పడతాయి. కొన్ని షార్ట్స్కి మీరు మ్యూజిక్ యూజ్ చేయాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీరు షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడే యాడ్ సౌండ్ అని చెప్పేసి వస్తుందండి, అప్పుడు మాత్రమే యూజ్ చేయాలి. అప్పుడు ప్రాబ్లం రాదు. మీరు ఇన్స్టా నుంచి ఒక వీడియో తీసుకొచ్చి పెట్టడము, మీ ఓన్గా ఒక సాంగ్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ దాన్ని అప్లోడ్ చేయడము, అలాంటివి మాత్రం చేయకండి. ఇంకొకరు ఏమడిగారంటే నన్ను $10 ఎప్పుడు వస్తాయి అంటే పిన్ గురించి నేను ఒక వీడియో చేశానండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి Monetization వస్తామని చెప్పేసి కొన్ని టిప్స్ అని చెప్పేసి నేను ఒకటి వీడియో పెట్టాను. దాంట్లో ఒకరు అడిగాను నన్ను, మనం videos అప్లోడ్ చేస్తున్నాం లాంగ్ videos యూట్యూబ్ ఛానల్లో. ఆ యూట్యూబ్ ఛానల్లో మన లాంగ్ videos నుంచి మనకి వాచ్ అవర్ ఎలా వస్తుందో అలాగే మనీ కూడా ఆ లాంగ్ videos నుంచే వస్తాయండి. ఎంత మనీ వస్తుందని చెప్పేసి వైటీ స్టూడియోలో ఈఎన్ ఆప్షన్లో చూసుకోవచ్చు మనం. ఇప్పుడు మనకి వాచ్ టైం ఎలా వస్తుందో ఆ వాచ్ టైం కాకుండా Monetization అయిన తర్వాత వాచ్ టైం అనేది కౌంట్ చేసుకోదు యూట్యూబ్, డాలర్స్ లాగా తీసుకుంటుంది అనమాట. డాలర్స్ లాగా మనకి ఇస్తున్నారు వాళ్ళు. ఆ టార్గెట్ ని మనం రీచ్ అవడానికి Monetization అయ్యి మనం మనీ తీసుకోవడానికి వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి. వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతేనే మనకి Monetization అవుతుంది, అంటే మనకి మనీ వస్తుంది యూట్యూబ్ నుంచి అని. వాచ్ అవర్స్ కంప్లీట్ అయిన తర్వాత గూగుల్ పిన్ వచ్చిన తర్వాత మనము దాన్ని మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి అప్పటి నుంచి మనకి మనీ వస్తుంది అనమాట. వాచ్ అవర్ టెన్షన్ ఇంకా అప్పుడు మనకు ఉండదు Monetization అయిన తర్వాత. Monetization అవ్వడానికి 1000 సబ్స్క్రైబర్స్ అండ్ 4000 అవర్స్ వస్తే సరిపోతుంది. దాని తర్వాత ఇంకా మనకి మనీ వస్తుంది అనమాట యూట్యూబ్ నుంచి. ఇంకొక మెసేజ్ అండి, మొత్తం ఒక పిక్చర్ పెట్టేసి స్టోరీ మొత్తం చెప్తున్నారు, టెక్స్ట్ కూడా లేదు. అలాగా అస్సలు చెప్పొద్దండి. మీరు స్టోరీ చెప్పాలనుకుంటే ఆ పిక్చర్స్ని వీడియో తీయండి. మీరు స్టోరీ చెప్పాలనుకుంటే మీరు కనిపిస్తూ చెప్పండి, లేదంటే అట్లీస్ట్ ఇలాగ ఒక స్టోరీ మనం రాసుకున్నాం, ఆ స్టోరీని ఇలా వీడియో తీసుకుంటూ మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఆ వీడియో పెడితే మీకు ఏమైనా బెనిఫిట్ ఉంటుంది. అలా పిక్చర్ పెట్టి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చినా అని Monetization అవ్వదండి. అలా ఫోటో పెట్టేసి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చారనుకోండి, Monetization దగ్గర చాలా ప్రాబ్లం అవుతుంది, మీకు మనీ కూడా ఎక్కువ రెవెన్యూ రాదనమాట.
మీరు అలా చేస్తున్నప్పుడు మీరు ఇక్కడ మీరు ఒక బుక్లో కానీ మీరు ఒక బుక్లో స్టోరీ రాసుకోండి. ఆ స్టోరీని మీరు వీడియో తీయండి. ఇలాగా ఇదే డైరెక్షన్లో ఇలాగ అడ్డంగా పెట్టాలి ఫోను. 16:9 రేషియోలో తీసి వీడియో అప్లోడ్ చేయండి. అప్పుడు మీకు కొంచెమన్నా బెనిఫిట్ ఉంటుంది. మళ్ళీ వేరే వాళ్ళ స్టోరీస్ కూడా కాపీ చేయొద్దు. వేరే వాళ్ళకి అంటే కొన్ని కాపీ రైట్స్ వచ్చే స్టోరీస్ కూడా ఉంటాయి. అలా కాపీ రైట్స్ వచ్చే స్టోరీస్ సెలెక్ట్ చేసుకొని పెట్టకండి. మ్యూజిక్ అంటే మ్యూజిక్ యూజ్ చేయడమే కాదండి, మూవీ సాంగ్స్ కూడా పాడొద్దు. అలా పాడినా కానీ స్ట్రైక్స్ కానీ లేకపోతే కాపీ రైట్స్ కానీ వస్తాయి. ఇంకా భజనలు అవన్నీ చేసేటప్పుడు కూడా మొత్తం మ్యూట్ పెట్టేసి మళ్ళీ మీరు వాయిస్ ఓవర్ ఇవ్వండి. కుకింగ్ కానీ ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదండి. కుకింగ్ వీడియో చేసినా అని ఉంటే సరౌండింగ్స్లో సాంగ్స్ ఏమి రావట్లేదు అనుకుంటే కుకింగ్ చేసేటప్పుడు కూడా మీరు మాట్లాడవచ్చు. అలాగే చేసేటప్పుడు అదే వీడియో పెట్టవచ్చు, మంచి ఎడిటింగ్ చేసేసి. యాదగిరి గుట్ట ఇంకా స్వర్ణగిరి కూడా వెళ్ళినామండి, ఆ వీడియో కూడా పెట్టాను నేను. ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చాను. కావాలంటే ఆ వీడియో ఒకసారి మీరు చూడండి, నేను ఎలా వాయిస్ ఓవర్ ఇచ్చాను ఏంటనేది. మొత్తం వీడియో తీసానండి, కానీ మొత్తం మ్యూట్ పెట్టేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. మీకు క్లారిటీ కావాలంటే ఒకసారి videos చూడండి. మనము వీడియో అప్లోడ్ చేసినప్పుడే కాపీరైట్ ఉందా లేదా అని చెప్పేసి 99% చూపిస్తుందండి. 1% మిస్ అవుతుండొచ్చు. కాపీరైట్ అని అప్పుడే చూపిస్తుంది మనకి, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నా కానీ అండ్ షార్ట్ videos అప్లోడ్ చేస్తున్నా కానీ. అప్పుడు కాపీరైట్ వస్తుందని మనం అప్లోడ్ చేయకముందుకే తెలుసుకుంటున్నాం కదా. తెలుసుకున్నప్పుడు అది ఆ సాంగ్ పెట్టకపోతే బెటర్. కాపీరైట్ వస్తుందా లేదా అని చెక్ చేసుకుంటుంది. కొంచెం టైం పడుతుంది, ఒక 10 minutes, 5 minutes, ఒక్కొక్కసారి 2 minutesలో, ఒకసారి 1 minuteలో కూడా యూట్యూబ్ అనేది మనకు చూపిస్తుంది. ఎవ్రీ వీడియోకి నాకు కాపీరైట్ ఉందా లేదా అని నాకు యూట్యూబ్ చూపించిన తర్వాతనే నేను అప్లోడ్ చేస్తాను. నేను అప్లోడ్ చేసిన వీడియోకి 100% కాపీరైట్ రాదని నాకు తెలుసు. అయినా కానీ నేను వెయిట్ చేసి యూట్యూబ్ చెక్ చేసుకొని నాకు కాపీరైట్ ఉందా లేదా, నో ఇష్యూ కాపీరైట్ అని చూపిస్తుంది. కాపీరైట్ వస్తుందా లేదా అని యూట్యూబ్ చెప్పేంత వరకు నేను వెయిట్ చేస్తాను. నో ఇష్యూ అని చెప్పేసి ఇస్తుంది నాకు కాపీరైట్ అని చెప్పేసి. నాకు తెలుసు నేను అప్లోడ్ చేస్తున్నప్పుడే ఇందులో కాపీరైట్స్ ఏమీ లేకుండా నేను చేశానని. అయినా కానీ అక్కడ యూట్యూబ్ చెక్ చేసుకొని నాకు అక్కడ నో ఇష్యూ అని చూపించినంత వరకు నేను వెయిట్ చేసి అప్పుడే పబ్లిష్ చేస్తాను. అప్పటి వరకు అసలు నేను పబ్లిష్ చేయను. ఒక్కోసారి చాలా టైం పడుతుంది, స్టిల్ రన్నింగ్ అని చెప్పేసి చాలాసేపు చూపిస్తుంది. అయినా కానీ నేను వెయిట్ చేస్తాను. వెయిట్ చేసి నాకు నో ఇష్యూ అని చూపించిన తర్వాతనే నేను అప్లోడ్ చేస్తాను వీడియో. అలాగా కొంచెం పేషెన్సీ నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యూట్యూబ్ కావాలంటే చాలా పేషెన్సీ కావాలని ఇందుకే అంటానండి. మరి టైం పడుతుంది కదా, అక్కడ చూసుకున్న తర్వాత మనం అప్లోడ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం రాదు కదా. 99% చూపిస్తుందండి, 1% 2-3 days తర్వాత చూపిస్తుంది. నా ఫస్ట్ ఛానల్లో కానీ నా ఈ సెకండ్ ఛానల్లో కానీ ఇప్పటివరకు నాకు ఒక కాపీ రైట్ కూడా రాలేదండి.
ఒక్క copyright కూడా రాలేదు. ఎవరికి అన్ని ఏం ఒకసారి తెలిసిపోవండి. యూట్యూబ్లో videos ఎలా అప్లోడ్ చేయాలి ఏంటని చెప్పేసి కొంచెం కొంచెంగా అర్థమవుతుంది. ఎలాంటి టెన్షన్ లేదండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. లేదంటే ఇలా వీడియో చేసి పెడతాను. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని చెప్పేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే మా న్యూ videos అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందుకని చెప్పేసి thank you so much అండి.